Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండన.
గతంలో నాన్న ఉన్నప్పుడు కూడా పెద్దాయన అంటే చాలా అభిమానంగా ఆప్యాయతగా ఉండేవాడు. నాన్న నాన్న పెద్దాయన కోసము అప్పుడు పార్టీలో కూడా పెద్దాయనతో పాటు చాలా నడిచి పెద్దాయనతోనే అప్పుడు కౌన్సిలర్, ఈయన హయాంలోనే కౌన్సిలర్ గా కూడా నాన్న ఉన్నాడు, ఆయనతోనే నడుస్తున్నాడు. తర్వాత మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు ఆయనతో పాటే ఉన్నాము మేమంతా, మా ఫ్యామిలీ, మా కుటుంబం అంతా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం పెద్ద కొంచెం ఎలక్షన్ లో కొంచెం సైలెంట్ గా ఉండడం వల్ల అప్పుడు పోయి నాన్న కూడా మనం ఇలా మీరు కూడా సైలెంట్ గా ఉన్నారు, మనము వేరే వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు ఆహ్వానిస్తున్నారు, మేము పో పోదలుచుకున్నామని చెప్పి ఆయన అడిగి ఆయన పర్మిషన్ తీసుకొని అప్పుడు నాన్న కూడా వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానించిన తర్వాత మనం పోయినాము. కానీ కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీలో కూడా మనకు మన గౌరవము ప్లస్ మన మైనార్టీస్ కి న్యాయము రెండు జరగకపోవడం వల్ల నేను కూడా అక్కడి నుంచి తప్పుకొని సైలెంట్ అయిపోయి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు సస్పెండ్ చేశానని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు సస్పెండ్ చేయడానికి వాళ్ళు నాకు ఏ అర్హత లేదు, ఎందుకంటే ఇండిపెండెంట్ కౌన్సిలర్ని, అందుకు వాళ్ళ కాడి నుంచి తప్పుకున్నాను. తప్పుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పోయి పార్టీలో చేరాను. పోయి చేరిన తర్వాత మనము పార్టీలో నడుస్తున్నాము. ఎవరికి టికెట్ వచ్చినా కూడా మనము వాళ్ళ వెంటే ఉంటాము. పార్టీ ఏ విధంగా నడుస్తాదో, పార్టీ ఏ విధంగా నడవనికి చెప్తాదో ఆ విధంగా మనము పార్టీకి కట్టుబడి ఉంటామని చెప్పి ఆ ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా అదే చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పుడు మన మళ్ళీ మన అదృష్టం కొద్దీ మళ్ళీ మన వరదారెడ్డి గారికి మళ్ళీ టికెట్ పై నుంచి కమాండ్ హై కమాండ్ నుంచి టికెట్ రావడం జరిగింది. అందుకు ఆయన కూడా మనకు మద్దతు కోసం అంత సహకరించడం కోసం ఫోన్ చేసినారు, మాట్లాడినారు. నేను మొత్తం ఈ కాలం అంతా నేను ఎప్పుడు కూడా ఆయనకు కట్ కాలేదు. ఆయనతో పాటు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయనతో మాట్లాడుతున్నా, కొండాటన్నతో కూడా మాట్లాడుతున్నా, అంతా నేను టచ్ లోనే ఉన్నాను. ఇప్పుడు పిలవడం జరిగింది. పిలువుతానే నేను ఓకే అని చెప్పి ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీ కోసము వర్క్ చేయడానికి, తెలుగుదేశం పార్టీకి ముందుకు నడుపుకోవడానికి ఆయన ఇప్పుడు క్యాండిడేట్ గా క్యాండిడేట్ గా డిక్లేర్ అయినారు కాబట్టి ఆయన ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మనం అంతా కలిసి ఆయనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో మా మైనార్టీ సోదరులంతా అందరం కలిసి ఆయన గెలిపించుకొని ఆయనకు అందరికీ తెలియజేస్తున్నాను.
గురించి వరదరాజులు గారు, గౌస్ గారు, మున్నా గారు తెలియజేశారు. ఇదే అనుబంధం గతం భవిష్యత్తులో కూడా కొనసాగాలని, ముస్లిం సోదరుల నుండి పూర్తి ఇట్లాంటి సహకారము భవిష్యత్తులో కూడా మాకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు అందరికీ తెలిసిన విషయమే, బీజేపీతో కూడా పొత్తు ఏర్పాటైన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ పొత్తులోకి వచ్చింది. ఇక్కడ మేము క్లియర్ కట్ గా మీ అందరి ముస్లిం సోదరుల విషయంలో ఇక్కడ మీటింగ్ జరుగుతుంది కాబట్టి మీ అందరికీ తెలియజేసేది అంటే, మేము బ్రతికి ఉన్నంత కాలము సెక్యులర్ దానికి కట్టుబడి ఉంటాం. ఇది మా స్వతంత్ర ఈ స్వతంత్ర వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ కోల్పోం. ఈ విధంగా మీకు మాట ఇస్తున్నా. అయితే కేవలం చంద్రబాబు కూడా బీజేపీతో కలవడానికి కూడా ఎన్ని ఇబ్బందులే ఉన్నాయి. అయితే ఇక్కడ జరిగే రాక్షస పాలన అడ్డుకోవాలంటే కేంద్రంలో అధికారంలో ఒక ప్రభుత్వం అండదండలు ఉంటే తప్ప ఇక్కడ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరుపుకోలేము అనే ఒక భావంతో బీజేపీతో పొత్తు కలుపుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది తప్ప వేరే విషయంగా అయితే కాదు. ఎందుకంటే అక్కడ వీళ్ళకి ఓట్లు ఉన్నాయని రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఓట్ల కోసం చంద్రబాబు, ఎందుకంటే ఆ విధంగా నష్టం జరుగుతుందని తెలిసిన, ఎంతో కొంత నష్టం జరుగుతుందని తెలిసినా కూడా వారు బీజేపీతో పొత్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయే గతంలో రాబోయే ప్రభుత్వంలో కూడా ఒకవేళ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అధికారం ఏర్పడుతుంది అని తెలిసి తెలిసినా కూడా ప్రభుత్వం నిలదొక్కుని పరిపాలన సక్రమంగా జరగాలంటే నిరంతరము కేంద్ర ప్రభుత్వంతో మనకు సహకారం అవసరం. ఇప్పుడుండే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక వనరులను బట్టి ఇప్పుడుండే కేంద్రం మొత్తం అన్ని ట్యాక్సులు కేంద్రమే తీసుకుంటా ఉన్నాయి. జిఎస్టీ అనేది వచ్చి అంతకుముందు మామూలుగా ఈ కమర్షియల్ ట్యాక్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డైరెక్ట్ గా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కువ ప్రభు ఫండ్స్ ను కేంద్ర ప్రభుత్వం అందిస్తేనే ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాల్సిన పరిస్థితి రాష్ట్రాలకు ఏర్పడింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళా తెలుగు కేంద్రంలో తెలుగు బీజేపీ ప్రభుత్వం ఏర్పడతాయనే సూచనలు అందరికీ స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రెండు కారణాల దృష్ట్యానే బీజేపీతో చంద్రబాబు పొత్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ప్రొద్దుటూరులో ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వము మేము తప్పకుండా మా ఉనికిని కోల్పోకుండా మీ అందరితో అందరికంటే ఒక మేము హిందూ అని కాదు, ముస్లిం అని కాదు, క్రైస్తవుడు అని కాదు, అందరి హక్కుల కోసము అందరినీ సమానంగా చూసే విధంగానే మేము నడుచుకుంటామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తాము. Thank you.
మున్నా గారు నాకు చిరకాల మిత్రుడు. నలభై సంవత్సరాల నుంచి అందరం కలిసి ప్రయాణం చేసినాం రాజకీయాలలో. నాకు మంచి మిత్రుడు, నాకు మంచి సలహాదారుడు కూడా. ఏదన్నా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆయనతో సలహా తీసుకుంటాంటే ముస్లిం సోదరులతో వాళ్ళకు వాళ్ళతో కూడా మాట్లాడి మనం ఈ మార్గం మంచి మార్గాన్ని తీసుకొని పోయి పోదామని చెప్పిన మంచి మిత్రుడు నాకు మున్నా గారు. మరి ఈరోజు యాక్టివ్ గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ రోల్ తీసుకుని మరి కౌన్సిలర్ గా ఉండబడిన మహమ్మద్ గౌస్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా మేమందరం ఆయన పార్టీలోకి స్వాగతిస్తూ ఆయన భవిష్యత్తును మా చేతుల్లో పెడుతున్నాడు. ఆయన భవిష్యత్తును తప్పకుండా మేము తీర్చిదిద్దుతాము. మంచి కౌన్సిలర్ గా కూడా ఉండేటట్టు మా యొక్క సలహా సహాయాలు, సహకారాలు అభివృద్ధి విషయంలో అన్ని రకాల మేము ఆయనకు సహకరిస్తాము. మరి మహమ్మద్ స్వర్గీయ మహమ్మద్ గారు నాకు మంచి మిత్రుడు. దాదాపు నేను ఆయన ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలలో ప్రయాణం చేసినాము. ఎప్పుడు కూడా ఆయన అవసరం వచ్చినప్పుడు సలహాలు తీసుకుంటే ఆ సలహాలు అందరితో మీ అందరితో మాట్లాడి సలహాలు నాకు ఇచ్చేవాడు. ఆ సలహాల ప్రకారం నేను ముందుకు పోయే మంచి మట్టి మంచి మిత్రుడు. మరి దురదృష్టం కొద్దీ ఆయన స్వర్గీయులైనారు. మరి ఆయన కొడుకు మహమ్మద్ గౌస్ను కూడా మేము తీర్చిదిద్ది రాజకీయాలలో ఆయన ఆయనంటూ ఒక వ్యక్తిగా మేము రాజకీయాల్లో నిలబెట్టాలనే ఒక ఆలోచనతో నేను స్వయంగా ఆయనతో కలిసి మాట్లాడకపోయినప్పటి నుంచి ఫోన్లలో చెప్తా ఉండేవాడిని, గౌసు గౌసును పొరపాటు చేయొద్దు, సక్రమైన పద్ధతిలో ఈ ప్రొద్దుటూరు నలభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఎలాంటి తప్పు చేయకుండా ఎవరు కూడా చేయలెత్తి చూపకుండా రాజకీయ జీవితాన్ని గడిపినారు. ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి కేటాయించినారంటే మీ అందరి యొక్క దయ, మీ అందరి యొక్క ఆశీర్వాదం, ప్రొద్దుటూరు ప్రజల ఆశీర్వాదంతోనే ఎన్ని సర్వేలు చేసినా కూడా అన్ని సర్వేలలో కూడా నా పేరే డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలలో వస్తా ఉంది. మరి మీకు ఫోన్లలో, సెల్ ఫోన్లలో వచ్చే అన్నిటిలో కూడా డెబ్బై రెండు డెబ్బై మూడు పర్సెంట్ వస్తా ఉంది. కానీ ఈ రోజు నాకు టికెట్ ఇచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి పోటీ చేయమని చెప్పింది ప్రొద్దుటూరు ప్రజలు. ఏ ఒక్క లీడరు నా వెనక లేడు. నేను ఒకే ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ లో కలిసి, సార్ మాకు రాజకీయాలలో మమ్మల్ని కంటిన్యూ అయ్యేదానికి అవకాశం అని చెప్పి బొకే ఇచ్చి నేను మా కొడుకు ఒకసారి కలిసి వచ్చినాము. తర్వాత ఆళ్లగడ్డ మీటింగ్కి వచ్చింటే ఒకసారి కలిసాము, కమలాపురం మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాము. నేను ఎప్పుడు మళ్ళీ పైరవీ చేయలేదు, ఆయన కోసం మళ్ళా మళ్ళా తిరగడం లేదు, మాట్లాడలేదు. రాజకీయాలలో ఎవరైతే బలవంతుడు ఉంటాడో ఆ ఏరియాలో గెలవగలుగుతాడో వారి టికెట్ ఇస్తారని నాకు సంపూర్ణ నమ్మకం. దోపిడీ చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ. మీకు దాదాపు ఇప్పుడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కూడా పరిస్థితి, గతంలో ఉన్న పరిస్థితులు ఎట్టున్నాయి, ఇప్పుడే పరిస్థితులు ఎట్టున్నాయని మీకు అందరికీ తెలిసేటారు. మరి ఈ పరిస్థితుల్ని మనం పోగొట్టాలంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మీరు గెలిపించాలి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి మీకు అందరికీ తెలుసు. ఆయన మనకు రాజకీయాలలో ముప్పై ఏడు సంవత్సరాల రాజకీయ జీవితంలో చాలా ప్రజలందరికీ అందుబాటులో ఉండి నిరంతరం ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేసేదానికోసం నిరంతరం శ్రమించేవాడు. మరి ఏదో మంచి ఐదు సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మళ్ళా ఒక మూడు నెలలు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే మనకు బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో మళ్ళా రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయినారు. కాబట్టి మనం అందరూ తెలుగుదేశం పార్టీ గత పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని పరిపాలన చూసినారు. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చక్కగా చేసేవారు. ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలైపోయింది.
జీతాలు నెల నెల అధికారులకు రావడం లే, వాళ్ళ టీఏలు డిఏలు రావడం లే, పోలీసులకు రావడం లే, ఇతర అధికారులకు రావడం లే. కాబట్టి ఇంకా దుర్భర పరిస్థితుల్లో రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతా కూరుకుపోయి ఉంది. మరి ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మళ్ళా ఓటేసి గెలిపిస్తే మన రాష్ట్రానికి అధోగతి పాలైపోతాయి. అందరూ అధికారులు, రాజకీయ నాయకులు వాళ్ళే ఈ ఈ పార్టీలో బాగుపడేది. మిగతా సామాన్య ప్రజానీకానికి ఏం లేదు. నవరత్నాలని ఏదో నేను బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతాను అంటారు. కానీ ఈ రోజు నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. ప్రజల ఆస్తులకు మానానికి రక్షణ లేదు. ఎంతో మంది ఎస్సీలు ఎస్టీలు భూముల వాళ్ళను చంపి ఇళ్ల దగ్గర డోర్ డెలివరీ ఇస్తున్నారు, అయినా కేసులు లేదు. మరి ఇందులో ఇది ప్రతి ఒక్కరు అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన గ్రామ స్థాయి నాయకుడు మొదలుకొని మండల స్థాయి నాయకుడు మొదలుకొని ఎమ్మెల్యే, మంత్రులు, ముఖ్యమంత్రి దోపిడీ చేస్తున్నారు. ఇటువంటి కష్టం దుర్భర పరిస్థితుల్లో మరొకసారి ఆయన ముఖ్యమంత్రి కావాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రజలకు రాబోతే మళ్ళా ఒకసారి ఆయన వచ్చే మాత్రం రక్షణ ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మరి వాళ్ళ తండ్రిలాగా కూడా గొప్పగా పరిపాలన చేస్తామన్నారు. ఎక్కడ కూడా ఆయన పరిపాలనలో వాళ్ళు బాగుపడడం తప్పక మనం ఎవరు ప్రజలు బాగుపడేది ఏం లేదు. కాబట్టి మీరందరూ రైతులకు, మేమందరం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంటాం, రైతులకు మాకు ఒక ట్రాక్టర్ వేయడంలే, ఒక గొర్రె వేయడంలే, ఒక గుంట వేయడం గుంటకి వేయడంలే, మరి సబ్సిడీ కింద పురుగు మందులు వేయడంలే, ఓటు వేసి గెలిపించాలని మీరందరికీ మన మహమ్మద్ గౌస్ గారిని గతంలో ఎట్లా మీరు ఆశీర్వాదాలు అందించినారో అదే మాదిరిగా ఆశీర్వాదాలు అందించి గెలిపించాల్సింది మిమ్మల్ని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పార్టీలోకి మహమ్మద్ గౌస్ను ఆహ్వానిస్తున్నాను.